బీజేపీ మెడలు వంచి విభజన హామీలు దక్కించుకోవడంలో టీడీపీ, వైసీపీ విఫలమైందని ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు ఆరోపించారు. కావలిపట్టణంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్ ఆధ్వర్యంలో జెండా చెట్టు నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎన్నికల ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు, వామపక్ష పార్టీల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి మాట్లాడుతూ రాష్ట్ర విభజనకు కాంగ్రెస్ కారణమని, గత రెండు ఎన్నికలకు పార్టీని ప్రజలు దూరం పెట్టారన్నారు. వాస్తవంగా నాడు అన్ని రాజకీయ పార్టీలు లేఖలు ఇచ్చాకే విభజన జరిగిందన్నారు. 10 ఏళ్లుగా బీజేపీ రాష్ట్రానికి రావాల్సిన విభజన హామీలను బీజేపీ తుంగలో తొక్కిందన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పై విశ్వాసం పెరిగిందని, దేశంలో ప్రజాస్వామ్యం పరిరక్షణ కాంగ్రెస్ తోనే సాధ్యమన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్ మాట్లాడారు. కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు చేవూరు దేవ్కుమార్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి L Suresh, CPML new democracy రాష్ట్ర కార్యదర్శి భాస్కర్, సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య, సిపిఎం పట్టణ కార్యదర్శి పెంచలయ్యలు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎందుకు ఎంపిక చేసుకోవాలి? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా మారుతుందని స్పష్టంగా వారితో చెబుతూ ఉన్నాం. గతంలో 2 ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని దూరంగా ఉంచారు. ఎందుకంటే విభజనకు కారణం కేవలం కాంగ్రెస్ పార్టీగా భావించారు. ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా ప్రజలకు అర్థమైంది, ఆనాడు రాష్ట్ర విభజన చేయమని లెటరు తెలుగుదేశం పార్టీ ఇచ్చారు, వైసీపీ ఇచ్చారు. మరి కాంగ్రెస్ పార్టీ విభజన చట్టం రూపకల్పన చేస్తున్నప్పుడు కేవలం కాంగ్రెస్ పార్టీనే ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఈ రాష్ట్రాలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే అంశాల మీద అనేక అంశాలు, అనేక హామీలు ఇచ్చారు. కానీ తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఈ హామీల విషయంలో ఏ మాత్రం దృష్టి పెట్టలేదు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడాను 10 సంవత్సరాల పాటు ఆ హామీలను అమలు చేయడంలో పూర్తి నిర్లక్ష్యత కనిపించింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మెడలు వంచి ఆ హామీలు కనుక అమలు చేసినట్లయితే ఈనాడు రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందేది. ఈనాడు ప్రజలకి కాంగ్రెస్ పట్ల విశ్వాసం వచ్చింది. కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఈ హామీలు అమలు అవుతాయి. అందుకే ఈనాడు ప్రజలు కాంగ్రెస్ పార్టీని స్వాగతిస్తున్నారు. ఇక్కడ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మేము మాల వేశాం. మరి ఒక్కసారి ఆ విగ్రహాన్ని చూస్తే ఈ దేశంలో ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం చూస్తే ఒక చేతితో, కుడి చేతితో ఆయన ఒక మార్గాన్ని చూపిస్తుంటారు. ఏమిటా మార్గం? ఆ మార్గం సమతా మార్గం. అంటే ఈ దేశంలో అన్ని వర్గాల వారు సమానంగా అభివృద్ధి చెందాలి, ఈ దేశ సంపద అందరికీ సమానంగా చెందాలి. రెండో చేతిలో వారు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఉన్నారు. అంటే ఆ సమతా మార్గంలోకి వెళ్ళేదానికి భారత రాజ్యాంగం అవసరం. ఈనాడు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో సమానత్వం ఉండకూడదు, ఈ దేశంలో అసమానాలు ఉండాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేస్తుంది. ధనికులు మరి పేదవాళ్ళ మధ్య ఈ యొక్క డిఫరెన్స్ ఏదైతే ఉందో అది బాగా పెరిగిపోతుంది. దేశ సంపద అంతా కూడాను కేవలం కొద్దిమంది ధనిక వ్యాపారస్తుల చేతిలో పెడుతుంది. అంతేకాదు, 400 సీట్లు ఇవ్వండి, ఈ దేశ రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మార్చివేస్తామని ప్రజల ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ప్రజలారా, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలన్నా, పేద ప్రజల హక్కుల్ని భద్రం చేసుకోవాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. కాంగ్రెస్ పార్టీ ద్వారానే మీ జీవితాల్లో ఎంత మార్పు వస్తుందని మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను.
మన కావలి నియోజకవర్గంలో చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ర్యాలీ ఇంత అద్భుతంగా ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమైంది కాంగ్రెస్ పార్టీ మనకి పూర్వవైభవం వస్తుందని ప్రజలందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి విషయం మనం గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మోదీ పాలన ముఖ్యంగా మీడియాని తన చెప్పు చేతల్లో పెట్టుకొని తను చేసే అక్రమార్కులు బయటికి రాకుండా కాపాడుకుంటూ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి విషయం మనం అందరం గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున రోజు రోజుకి పికప్ అవుతా ఉంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఎంత అవసరమో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని స్వాగతించి మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మని, అలాగే మన జిల్లా పార్లమెంటుకు అభ్యర్థిగా కొప్పుల రాజు గారిని, మన నియోజకవర్గానికి పిసిసి బిడ్డనైనా నేను ఈ కావలిగడ్డ మీద పోటీ చేస్తున్నాను. నన్ను ఘన విజయంతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.